హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. ఈరోజు అయితే మా గార్డెన్లో వంకాయ చెట్లు అయితే ఉన్నాయి కదండి. మా గార్డెన్లో అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న వంకాయలు అయితే ఉన్నాయి. ఆ కొన్ని కొన్ని చిన్న చిన్న వంకాయల్ని కూర అయితే వండదామని చెప్పాను. నన్ను అయితే గార్డెన్ లాగా అయితే వచ్చేసానండి. సరే, ఆ వంకాయల్లో ఏదన్నా కలగలిపి వండుకుంటే బాగుంటుంది కదని చెప్పానని ఆ చిన్న చిన్న కొన్ని కొన్ని వంకాయల్లోకి మా దగ్గర కొన్ని కొన్ని చిన్న చిన్న రొయ్యలు అయితే ఉన్నాయన్నమాట. వాటన్నిటిని అయితే కలిపి వంకాయ టమాటా ఎండు రొయ్యలు కూర వండదామని చెప్పానని గార్డెన్లో ఉన్న వంకాయలు కోసుకెళ్దామని చెప్పానని అయితే వచ్చానండి. మీకు కూడా చూపించేసేస్తాను రండి. ఎక్కువగా అయితే వంకాయలు అయితే రాలేదులండి ఈసారి. స్టార్టింగ్లో పెట్టినప్పుడు చాలా అయితే వచ్చేసినాయి. రెండో మూడో ఉన్నాయి మొత్తానికి. రెండు చిన్న కాయలు ఉన్నాయి. వాటిని అయితే ఇప్పుడు కోసేసుకుని కూర అయితే వండుకుందాం. నైటే కాబట్టి కొన్ని కొన్ని వాటితో కొంచెం కొంచెం కూర వేసుకుని అయితే తినొచ్చు కాబట్టి అదండి సంగతి చూపిస్తాను రండి మా వంకాయల్ని. ఇవ్వండి మా గార్డెన్లో ఉన్న తుఫాన్ వంకాయలు అనమాట. మన తుఫాన్కి వచ్చింది వంకాయ అయితే. ఇది మొన్నే చచ్చిపోయేదండి. ఇరి ఇరిసేసింది సితార. ఇదిగోండి, ఇది ఒక్కటే పెద్దదే, ఇంకా మిగతా రెండు చిన్నయే. ఇదిగోండి కనబడుతున్నాయి కదా ఈ రెండు. ఇవి పెద్ద ఎవో నాకు తెలిసి, అందువల్ల అయితే వీటిని కోసేస్తున్నాను.
ఓ టమాటా అలా ఉంది.
టమాటా లాగుందా?
ఉమ్.
ఇదిగోండి నేను చిన్న చిన్న వంకాయలు అనమాట. ఈ పెరగు ఇది మొత్తానికి తెల్ల వంకాయ టైప్లో అయితే ఉందండి.
అయితే అది పుచ్చకాయలే, పుచ్చకాయ కాయ.
పుచ్చకాయ కాయ
ఉమ్. మా అక్కడ కాసినాయి అని చూస్తావా?
ఇంకెక్కడ లేవు అండి.
అటు పక్క.
టోటల్గా అయితే మంచి నచ్చిన వంకాయలు మూడు కాయలు అనమాట. ఈ మూడు కాయలది గబగబా అయితే, ఎందుకంటే పొద్దుగు పోతుంది కాబట్టి వంకాయ టమాటా ఎండ్రాలతో కూర అయితే చేసేసుకుందాం దాన్ని. ఇవిగోండి రొయ్యలు. ఈ రొయ్యలతోనే ఇప్పుడు నేను ఈ వంకాయలు వేసి వంకాయలు ఎండ్రాయిలు టమాటా అయితే నేను వండబోతున్నాను. నా స్టైల్లో మా పల్లెటూరులో నేను ఎలా వండుకుంటాను అనేది మీకైతే వండి చూపిస్తానండి. చాలా అంటే చాలా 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 బాగుంటుంది అనమాట. ఈ రెండు కాంబినేషన్ అనమాట. ఎక్కువగా వండుకుంటారు మా పల్లెటూరులో అయితే. అదండి సంగతి. వంకాయలు ఎండ్రాయిలు టమాటా అయితే నా స్టైల్లో నేను ఎలా వండుకుంటున్నాను అనేది మీకు వండి చూపించేసేస్తాను. వంకాయ టమాటా ఎండ్రాయిల కూరలోకి కావాల్సిన పదార్థాలు ఇవ్వండి. వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కరివేపాకు. ఇప్పుడు ఈ రొయ్యలు ఏవైతే ఉన్నాయో ఈ రొయ్యలను అయితే ఈ తలకాయలు, తోకలు, ఈకలు మొత్తం అయితే తీసేసుకుని, ఇంగ్లీష్లో నాకు రాదు, ప్రాన్స్, ఎండిపోయిన ప్రాన్స్.
ఇంగ్లీష్లో.
ఏ ఏదో ఒకటిలే.
ఎండిపోయిన ప్రాన్సా?
ఈ రొయ్యలను అయితే తలకాయలు ఏకలు అన్నీ తీసేసుకుని ముందుగానే నానబెట్టుకోవాలండి. ఈ నానతా ఉంటాయి, తర్వాత ఇవి కోసేసుకోవాలి. మొత్తం ఇప్పుడు మనం ఇలా అనేసరికి మొత్తం కోసినవన్నీ వచ్చేసేస్తాయి అనమాట. అది సంగతి. చిటికేసేసరికి ఇవన్నీ మాయమైపోవాలి.
మైదా.
వస్తాయి తర్వాత. ఇదిగోండి రొయ్యలు మొత్తం అయితే గిల్లేసాను. రొయ్యలు అయితే నానతన్నాయి.
గ్రేడింగ్ రీడింగ్ ఏందంటావుగా? గ్రీనింగ్
గ్రేడింగ్ అది గోంగూర. రొయ్యలు అయితే శుభ్రంగా మొత్తం అయితే గిల్లేసానండి. గిల్లు అయితే నానబెట్టేసాను. అవి నానేలోపు ఈ లోపు కూరగాయలు అయితే కోసేసుకుంటే అవి నానిపోతాయి. మా పిల్లలు ఇట్టా చూస్తున్నారు ముగ్గురు వరుసనే కూర్చొని, ఎప్పుడెప్పుడు అయిద్దా అని చెప్పానని. నేను గబగబా ఈలోపు కూర వండుతా, మీరు వెళ్ళి స్నానాలు చేసేసండి ఇక, సరేనా? వేడి వేడిగా అన్నం తినేసేద్దరు. కరివేపాకు అయితే మేము ఎక్కువే వాడతామండి, కళ్ళకు మంచిది, కళ్ళు బాగుండాలని.
అది ఎక్కువ.
మా తీసురా.
బ్రింజల్స్.
కూరగాయల్లో రారాజు ఉన్నాడు తెలుసా ఎవరో మీకు? వంకాయేనండి అంటారు.
అన్నిటికన్నా అదే పెద్ద కాయమా.
ఇదే పెద్దకాయ.
బ్రింజల్ అందుకే పెద్ద నుంచి తినగలుగుతావని. పెద్ద నుంచి చిన్నకెళ్తాం కదా, చిన్న నుంచి పెద్దకెళ్తాం. కాదు, పెద్ద నుంచి చిన్నకి. యామా
ఇవ్వండి వంకాయలు అయితే ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి, లేదంటే కండ్రెక్కిపోతాయి. ఈ ఎవరు తినడానికి కూడా పనికి రావన్నమాట.
అందులో ఒకటి బాగుండదు.
ఇదిగోండి మొత్తం అయితే నేను సిద్ధం చేసేసుకున్నాను. కూర వండడమే లేట్ అనమాట. నేను ఎలా వండుతున్నాను అనేది మాత్రమే మీకు నేను చూపిస్తున్నాను. ఎవరి స్టైల్ వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వండుకోవచ్చు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తినొచ్చు. కాబట్టి కాబట్టి ఇందులో ఎటువంటి అభ్యంతరం అయితే లేదనమాట. ఎందుకు చెబుతున్నానంటే అంతకుముందు ఒక కామెంట్ అయితే వచ్చింది కాబట్టి దానిని దృష్టిలో ముందుగానే పెట్టుకుని మీకు కానీ ముందుగా చెప్తున్నాను అనమాట. ఆ విషయం ఏంటంటేనండి, పాతకాలం పద్ధతిలో పల్లెటూరులో ఎలా వండుకుంటారు అనేది నేను మీకు చెప్తున్నా. ఇప్పుడు ఫ్యాషన్ మోడర్న్ అంతా అలా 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 కొంచెం అలా వచ్చిందనమాట. ఏముంది త్వరకే పాతకాలం పద్ధతిలో అంటే ఏముంది, వంకాయ ముక్కల్ని నీళ్ళలోంచి ఇలా పిండేసుకుని ఇందులో వేసేసుకోవాలి. నీళ్ళు గట్టిగా పిండుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు నీళ్ళల్లో కాబట్టి ఉండేది. ఆ ఉప్పు అంతా మళ్ళీ కూరలో వేసే ఉప్పు ఈ ఉప్పు కలుపుకుంటే మొత్తం ఇక కండ్రెక్కిపోయింది, ఇక కసిం పుట్టాయిక. ఇక కసిమైన ముక్కలు మనం ఎవరు కూడా తినలేమన్నమాట. నా మొహానికి వేసి కొడతారు ఇక నలుగురు కాడ. ఇవన్నీ వంకాయలు వేసేసుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్ అనమాట. టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు మొత్తం అయితే ఇందులో తీసేసుకున్నానండి. ఇప్పుడు సాల్ట్, నా దగ్గర ఉప్పు లేదండి, అందుకు నేను సాల్ట్ అయితే తీసుకున్నాను. నేను కొంచెం తక్కువగానే తీసుకుంటున్నాను, ఎందుకంటే రొయ్యల్లో ఉప్పు ఉంటుంది, ఈ కొన్న కారం కాబట్టి నాకు కారంలో కూడా ఉప్పు ఉంటుంది, అందువల్ల నేను తగ్గించి తీసుకుంటున్నాను. ఇదిగోండి నాకు స్పూన్ ఉంది, కానీ కావాలని పాతకాలం పద్ధతి కాబట్టి చెయ్య వాడాను అనమాట. కారం
ఏం పాతకాలం పద్ధతి
ఇదిగోండి గరిటె, కానీ మన దోశ అనమాట.
దానికి
ఇప్పుడు ఈ మొత్తాన్ని వేసి మన ఆవకాయ పచ్చడి కాక మనం తిప్పుతాం కదా, ఇలా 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 మొత్తం అయితే తిప్పేసేయాలన్నమాట. ఇప్పుడు జనరేషన్ ఏంటంటే గరిటె పెట్టి ఇవన్నీ వేసి గెంటితోనో స్పూన్తోనో ఇలా ఇలా అనేసి, అంటే మనం వాడతాం కదా అప్పుడప్పుడు. నా జనరేషన్లో ఇప్పుడు ఇంకా జనరేషన్ మారింది కాబట్టి గరిటెతో ఇవన్నీ ఇలా ఇలా కలుపుతారనమాట.
మనకి అవి పనికిరావని.
మనకు అవన్నీ పనికిరావు కాబట్టి మనం పక్కా పల్లెటూరు పప్పు శుద్ధ మొద్దు రకం కాబట్టి మనం ఇలానే వాడుకుందాం. ఇదిగోండి ఇవన్నీ ఇలా కలిపేసేసిన తర్వాత ఇందులో అయితే కొన్ని నీళ్లు పోసుకుంటాను. మంచినీళ్ళు తీసుకురండి అమ్మ కసిని. ఇదిగోండి ఇప్పుడు సరిపడినన్ని నీళ్లు.
ఇందులో ఆల్రెడీ నీళ్ళు ఎక్కువగా పోసుకో అవసరం లేదు. ఇది ఉడికితే తర్వాత చింతపండు పులుసు కంపల్సరీ పోసుకోవాలి. ఇదిగోండి, ఇవి ఉడకతా ఉంటుంది కదా, తర్వాత అయితే ఈ రొయ్యలు అయితేనే రొయ్యలు వేసుకున్నాం. ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళిపోయి గ్యాస్ మీద పెట్టేద్దాం. పాతకాలం పద్ధతి అన్నాగా ఝాన్సీ గ్యాస్ పొయ్యింది, పొయ్యి మీద వండాలంటారేమో. పాపం నాకు పుల్లలు లేవండి, పిల్లలకి తాటేకలతో నీళ్ళు కాసుకుంటున్నాను. అదండి సంగతి. పండి పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. ఈ మూత బట్టల అదండి సంగతి. అన్నం కూడా ఉడికిపోయింది, కూరే లేటు. పిల్లలకు వేడి వేడిగా పెట్టాలని చెప్పానని ముందే నేను అన్నం అయితే వండేసానండి. ఇక ఇది ఉడకంగానే ఆ వాసన ఏదైతే ఉందో రొయ్యలు వేసినాక వచ్చింది, అబ్బా మామూలు కాదు.
బయట నుంచి అంటున్నారు గుమగుమలాడిద్దని.
అది సంగతి.
భలే వాసన వస్తుంది అప్పుడే.
ఇదిగోండి రొయ్యలు అయితే అంటే ఇసుక ఉంటుంది, చాలా జాగ్రత్తగా కడగాలి రొయ్యలు శుభ్రంగా. నేనైతే జాగ్రత్తగా కడుక్కున్నాను. ఇప్పుడు వచ్చింది అసలు సిసలైన వాసన, గుమాయించి కొట్టిద్ది. ఓల్డ్ is gold అన్నారు కదండి, నేను దానికే ఎక్కువగా ఇష్టపడతాను. నిజం చెప్పాలంటే నాకు మోడర్న్గా ఉండటం నాకు అసలు నచ్చదు, ఇష్టం ఉండదు. ఇట్లా మోటి దానిలాగా పల్లెటూరు ముద్దులాగా యా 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 ఓయా అనుకుంటా అయితే మాట్లాడటం నాకు నచ్చిద్ది అనమాట. ఇప్పుడు జనరేషన్ మారిపోయింది కాబట్టి పిల్లలకి ఇంకా ముందు ముందు జనరేషన్ మారుతుంది కాబట్టి అసలు పాతకాలంలో ఎలా ఉంటారనేది తెలియదు. నా పిల్లలకు నేనే ఉండాలని చెప్పారని ఒక బండ ముద్ర అయితే వేసేసుకుని నేను ఇంకా పాత పాతకాలంలో ఏం జరిగినాయి అవన్నీ అయితే తెలుసుకునే ప్రయత్నంలో నేను కూడా ఉన్నాను అనమాట. అదండి సంగతి. నాకు అంత ఇంట్రెస్ట్ లేకపోవటానికి బహుశా చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇలా మోడర్న్గా కొంచెం స్టైల్గా ఫ్యాషన్గా ఉండాలని చెప్పానని లేదు, తెలియదు కూడా. మనీలు అంటాడు అటైతే కరెక్ట్ కాదమ్మా అని చెప్పి అంటాడు. అయినా సరే ఏం చేద్దాం, చేసుకున్న తర్వాత తప్పదు కాబట్టి బరియాలి, నువ్వు బరిగి నేను అట్టాగే ఉంటాను. అదండి సంగతి. ఇదిగోండి చింతపండు, అంటే ఎక్కువ తీసుకోవట్లేదండి చింతపండు అయితే, ఎందుకంటే టమాటాలు ఆల్రెడీ రెండు తీసేసుకున్నాను కాబట్టి నేను చిన్నగా ఇంత చింతపండు అయితే తీసుకున్నాను. ఎందుకంటే టమాటాలు ఎక్కువగా వేసుకుంటారు, చింతపండు నేను కూడా అప్పుడప్పుడు వాడను. కాకపోతే ఇది పక్కా పల్లెటూరు స్టైల్ అని చెప్పి అన్నాను కదా, అరిగిపోయిన క్యాసిడ్ పద్దాక చెప్పి చెప్పి చంపేస్తున్నావు ఝాన్సీ అంటారేమో, అయినా తప్పదు, కానీ చెప్పాలి కాబట్టి చెబుతున్నాను. అందువల్ల అయితే చింతపండు పులుసు అయితే పోసుకోవాలండి ఖచ్చితంగా.
చింతపండు పులుసు కూడా ఒకసారి పోసేసుకుందామండి. ఇక ఆ పులుసులో రొయ్యలు అయితే ఉడకతాయి.
పులుసులో రొయ్యలు ఉడుకుతాయమ్మా.
దీన్ని పులుసు అంటారమ్మా. నీలాంటి వాళ్ళకి తెలియదని చెప్పాననే నేను పక్కా మోడిదానిలాగా ఉండాలని చెప్పాను అన్నది. ఇప్పుడు నేను కూడా హాయ్ అండి ఏంటండి అలా అండి అని చెప్పానని అన్నా అనుకో, మీకు ఏం తెలీదు నాకు ఏం తెలీదు. అంటే ఆ ముక్క తప్ప నాకు ఇంకేం రాదనుకోండి. అది అసలైన విషయం అనమాట. ఇంకొంచెం నీళ్ళు పోసుకుంటానండి నేను. ఇప్పుడు ఐలో పెట్టకూడదండి, మీడియంలో పెట్టుకున్నాం. ఇప్పుడే మధ్య అనమాట.
మీడియం అంటే ఏందమ్మా?
ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసి మూత పెట్టేసుకుంటానండి. నాకు కొంచెం ఉప్పు పట్టింది, సాల్ట్ ఏది ఎక్కువైతే నాకు సంబంధం లేదు, వేయాలి కాబట్టి వేసేసా అంట. ఏం లేసిరుగా కంగారు పడమాక. ఇంకైతే మూత పెట్టేసుకుని ఇక పులుసులో ఆ రొయ్యలు వంకాయలు మొత్తం అయితే ఉడకాలండి. ఉడికితే మన కూర అయితే రెడీ అయిపోయినట్టే. కూర అయితే రెడీ అయిపోయిందండి. చూపించు ఒకసారి అమ్మ. ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. మాకు నాలుగు కంచాల్లోకి రావాలి కాబట్టి నేను కొంచెం పులుసు పులుసుగానే కట్టేసేస్తున్నానండి. మళ్ళీ ఇంకొకసారి ఉప్పు చూసుకుందాం.
రుచి
పర్ఫెక్ట్గా సరిపోయింది. అమ్మాయిలు రెడీనా? సౌండ్ లేదు, ఒకటే సౌండ్.
రెడీ రెడీ రెడీ.
అమ్మాయిలు రెడీనా? ఇది నా ప్లేట్లు ఇటు కాలుతుంది కొంచెం. ఇటు.
ఇది ఒకసారి పట్టుకున్నానా కూర వేసేస్తాను. తిను తిను తిను. ఏ సైలెంట్గా ఉన్నారు? మాట్లాడేది తగలబెట్టమ్మా. ఇదా రొయ్యలు కదా, ఇది పట్టునన్న చిన్నదా కలుపుతా ఇటమ్మా,
పొద్దున వచ్చింది గుడ్లు కూర.
గుడ్ల బాబా కలుపుతా ఇటు. నీ బదులు కూడా నేనే ఏరేసే టమాటాలు. ఇటు కలిపి తింటున్నా, ఇటు ఏం కలుపుతుంది. సిరి అయితే ఇందాక పొయ్యి దగ్గరికి వెళ్ళిందండి. వాస్తవంగా సిరి ఏలు బాగాలేదు. నిన్నేమో బాత్రూమ్ డోర్ తగిలిందంట, కొంచెం ఏలు నొప్పి పుడుతుంది. ఇప్పుడేమో పొయ్యి దగ్గర పొయ్యి ఆరిపోయిందని చెప్పానని గబాలన పొయ్యి దగ్గరికి వెళ్ళింది, పొయ్యి మంటేసుకుందామని. అందువల్ల ఏలైతే కాలింది. ఓకేనా? ఇటు
పడింది.
పడిందా? నేను వందల సార్లు చెబుతా వెళ్ళొద్దు అని, అయినా వాళ్ళు వెళ్తానే ఉంటారు. బట్ ఎట్టుంది అమ్మాయిలు కూర ఎట్టుంది?
బాగుంది.
మంచిగా కూర ఎట్టుంది? బాగుందా? చింతల్లి కూర ఎట్టుంది? బట్ బాగుండా అమ్మా, బాగుండా తినాలి.
వేసి కాలింది. నాకు కూడా.
అదే మరి మన డైలాగ్ నువ్వు చెప్పలేదుగా. అదండి సంగతి. అనిల్ అయితే వచ్చరికి టైం పట్టిద్దని చెప్పానని అయితే అన్నాడండి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.